Hi friends, welcome to HVR videos. ఈ వీడియోలో మనము బావ మరదళ్ళ ప్రేమ అనే స్టోరీలో ఎపిసోడ్ 12 తెలుసుకోబోతున్నాం. ఈ స్టోరీ మొత్తం చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అబ్బా ఏంట్రా మాకిది అన్నాను విక్రమ్తో బావ వైపు కోపంగా చూస్తూ. ఇది మా కోసం చేయలేవా అన్నాడు బావ. నేను విక్రమ్ వైపు చూస్తూ నేను మీకోసం చేస్తాను, కానీ సుషి రూమ్మేట్స్ ఈవినింగ్ వచ్చేస్తున్నారట, వాళ్ళని ఎలా మేనేజ్ చేయాలి విక్రమ్? అంతమంది ఎట్లా అడ్జస్ట్ అవ్వాలి? పైగా వాళ్ళకి ఏం చెప్పాలి చెప్పు అన్నాను నేను. రేయ్ హెల్ప్ చేస్తే చేయమను, లేకపోతే పోదాం ప్రియని తీసుకొని అన్నాడు బావ చాలా కోపంగా నన్ను చూస్తూ. జస్ట్ 2 డేస్ వయసు, సుషికి ప్రాబ్లం లేదంట, నీకెందుకు అన్నాడు విక్రమ్. ఓకే ఏదో ఒకటి చేసుకోండి, కానీ గుర్తుంచుకోండి వాళ్ళ డాడీ గురించి మీకు ఏమి తెలీదు, తను ఇరుక్కుంటే వాళ్ళ డాడీ దాన్ని చంపేస్తారు అన్నాను. నేను ప్రామిస్ చేస్తున్నా, సుషికి కానీ వాళ్ళ రూమ్మేట్స్కి కానీ ఏమీ అవ్వదు, మనం చూసుకుంటాం అని చెప్పు దానికి అన్నాడు బావ విక్రమ్తో. విన్నావుగా, మేము ఉన్నాం, ప్రాబ్లం వస్తే కాల్ చేయి అని సుషి నెంబర్ ఇవ్వమని తీసుకున్నాడు విక్రమ్. అలాగే నేను నైట్ బయట కారులో ఉంటాను, భయపడొద్దు, నువ్వు ఇంకో 2 డేస్ ఇక్కడే ఉండాలి అన్నాడు విక్రమ్ నాతో. ఏదైనా బయటకి రావద్దు, మేము వస్తే కాల్ చేస్తాం, డోర్ లాక్ చేసుకోండి అన్నాడు బావ. వెళ్ళాను లోపలికి. సుషికి మ్యాటర్ మొత్తం చెప్పాను. స్టన్ అయిపోయింది తను. ఇప్పుడు తెలిసిందా మా బావ ఏంటో, ఎగిరావుగా మా అన్న అని అన్నాను. ఇదేంటే ఇలా ఇరికించేశాడు మీ బావ, మరీ దారుణమే వైషు, ఇప్పుడు అర్థమైంది నువ్వు ఎందుకంత భయపడుతున్నావో. ఏంటి దీనికే, ఇంకా ముందుంది చూడు, నీకే అర్థమవుతుందిగా అన్నాను. ఆ రోజు నైటు ప్రియ నన్ను చాలా ఇరిటేట్ చేసింది బావ గురించి మాట్లాడుతూ. తను పెద్ద వాగుడు, తనకి వాడి గురించి ఏమీ తెలియదు కాబట్టి వాడిని హీరో అనుకుంటుంది. వాడెంత పెద్ద విలనో నాకు మాత్రమే తెలుసు, వీడు అందరికి మంచోడు నాకు తప్ప అనుకున్నాను నేను. సుషి కూడా నన్ను చూస్తుంది. ప్రియా సోది వినలేక లేచి వెళ్ళిపోయాను హాల్లోకి నేను. సుషి కూడా నా వెనకే వచ్చింది. కర్రీ తేవాలి పదా అని. వద్దు ఉండు, విక్రమ్కి చెప్తాను, వాడు తెస్తాడు అన్నాను. వాడికి కాల్ చేసి చెప్పాను, తెస్తాను అని చెప్పాడు. ఇంతలో డోర్ కొట్టారు సుషి రూమ్మేట్స్. ఓపెన్ చేశాం. హాయ్ వైషు అన్నారు. హాయ్ చెప్పాను నేను. తను ఎవరు అన్నారు ప్రియను చూసి. నా కజిన్ ప్రియ, ఏదో పని మీద ఈ ఊరు వచ్చింది, 2 డేస్లో వెళ్ళిపోతుంది అనింది సుషి. సరే అని వాళ్ళు బెడ్రూమ్లోకి వెళ్ళిపోయారు. నాకు విక్రమ్ అన్న కాల్. నువ్వు రూమ్కి రాకు, సుషి రూమ్మేట్స్ వచ్చారు, నేనే వస్తున్నా అన్నాను. వెళ్ళాను నేను. వెతికాను, కనిపించలేదు. అక్కడే 2 హౌసెస్ పక్కన గ్రౌండ్ ఉంది. అక్కడ కారు లైట్స్ వెలుగుతుంటే వెళ్ళాను. విక్రమ్దే కారు. కారులో కూర్చున్నాను. తీసుకోవే అని బిర్యానీ ప్యాక్స్ తెచ్చాడు. ఎందుకురా ఇప్పుడు అన్నాను. పర్లేదులే పట్టుకెళ్ళు అన్నాడు. నువ్వు తిన్నావా అని అడిగాడు.
లేదే, తినాలి. రోహిత్, విజయ్, ఆకాష్, ఆకాష్ ప్రియ లవర్ వస్తారు తింటాం అన్నాడు. ఆకాషు ప్రియ బాయ్ ఫ్రెండ్. ఆకాష్ ఎప్పుడొచ్చాడు అన్నాను. తను నాకు తెలుసు, ఆల్మోస్ట్ మా బావ బ్యాచ్ అంతా తెలుసు నాకు. ఇండియాకు వచ్చి 15 డేస్ అయింది, కానీ మన దగ్గరికి ఇప్పుడే వచ్చాడు అన్నాడు విక్రమ్. సరే ఎక్కడున్నాడు అని అడిగాను. విజయ్ తీసుకొచ్చాడు, మా ఇంట్లో పెట్టాం అన్నాడు. అదేంట్రా పెద్దమ్మ చంపేస్తుంది కదా అన్నాను. పెద్దమ్మ అంటే మా విక్రమ్ విజయ్ వాళ్ళ అమ్మ. వాళ్ళ డాడీ లేరు, చిన్నప్పుడే చనిపోయారు. అప్పట్నుంచి వాళ్ళని మా డాడీయే చదివించారు. కానీ మా డాడీ వీళ్ళని ఒక దారిలో పెట్టడానికి ట్రై చేస్తున్నారని ఇంటికి సరిగ్గా రారు విధవలు, బావ ఉంటే తప్ప. లేదే మీ ఇంటికి వెళ్ళింది, పిన్ని ఎంగేజ్మెంట్ పనులు స్టార్ట్ అయిపోయాయి అని వచ్చేమంది అన్నాడు. ఏం స్కెచ్చరా మీది అన్నాను. నవ్వాడు వాడు. ఒరే ఎందుకురా ఇలాంటి రిస్కులు అన్నాను. తప్పదు మనకి, రోహిత్కి ఆకాష్ క్లోజ్ కదా అందుకే అన్నాడు. అత్తకి ఆల్రెడీ వీణకి ఇచ్చిన మనీ రేసింగ్ అని తెలిసిపోయింది, అందుకే మొన్న గెంటేసింది మిమ్మల్ని అన్నాను. అత్త కోపం ఎంతలే, మార్నింగ్కి మళ్ళీ మామూలే అయిపోతుంది కదా అన్నాడు విక్రమ్. సరే జాగ్రత్తరా, మీరు ఎందులోనూ ఇరుక్కోకండి అన్నాను. మీరు జాగ్రత్త, నేను 11కి వస్తాను, ఇక్కడే కారులో ఉంటాను అన్నాడు విక్రమ్. అదేంట్రా మేము ఉండాం కదా, నువ్వెళ్ళు ఇంటికి అన్నాను. కాదే, అబ్బాయి ఫ్యామిలీ కొంచెం బలిసిన పార్టీ, ఈ పాటికి మన మీద డౌట్ వచ్చి ఉంటుంది. అలాగే ప్రియ వాళ్ళ అన్నయ్య తన గురించి వెతుకుతున్నాడు అంట, ఎటు నుంచైనా అటాక్ రావచ్చు ప్రియ మీదకి. సో మన రోహిత్ కాంప్రమైజ్ అవ్వట్లేదు, అందుకే సెక్యూరిటీకి నన్ను పెట్టాడు అన్నాడు నవ్వుతూ. ఇలా అయితే ఎలారా బావతో అన్నాను. మాకంటే అప్పుడప్పుడు, నువ్వు లైఫ్ లాంగ్ భరించాలి అన్నాడు గట్టిగా నవ్వుతూ. వాడి గురించి తెలిసి కూడా ఇంట్లో వాళ్ళు మీరు వాడిని నాకు అంటగట్టాలి అని అనుకుంటున్నారు కదా, శాడిస్టులు మీరు అన్నాను. వాడికి నువ్వే కరెక్ట్ వైషు ఎలా చూసినా అన్నాడు. పోరా నువ్వు వాడితోకయ్యే కదా అన్నాను. జాగ్రత్త, ఎవరు డోరు కొట్టినా తలుపు తీయొద్దు, నేను వస్తే కాల్ చేస్తాను అన్నాడు. సరే అని వెళ్ళిపోయాను. సుషి ఏంటే లేట్ అన్నది. బిర్యానీ తెచ్చానే అన్నాను. అంతే, అందరూ నా మీద పడిపోయారు. తినడం ఫుల్గా పడుకున్నాం. నేను విక్రమ్ మాటలు ఆలోచిస్తూ దేవుడా నువ్వే సేవ్ చేయాలి మమ్మల్ని అంటూ పడుకున్నాను. ఆ నైట్ సేఫ్గా గడిచింది. నెక్స్ట్ డే సుషి రూమ్మేట్స్ని ముందు మీరు వెళ్ళండి కాలేజ్కి, మేము కొంచెం లేట్గా వస్తాం అని చెప్పాము. వాళ్ళు వెళ్ళిపోయారు. మేము వాళ్ళు వెళ్ళాక ప్రియని లోపల పెట్టి డోర్ లాక్ చేసి కీస్ విక్రమ్కి ఇచ్చి వెళ్ళిపోయాం. ఈవినింగ్ వచ్చాం కాలేజీ నుండి.
డాడీ ఒకటే కాల్ నాకు, ఈరోజు ఇంటికొచ్చే షాపింగ్కి వెళ్దాం అని. లేదు డాడీ, రేపు ఒక ఎగ్జామ్ ఉంది, చదువుకోవాలి సుషి నేను అన్నాను. పోనీ షాప్కి రా, బావని పంపిస్తాను, డ్రెస్ సెలెక్ట్ చేసుకుని వెళ్దువు గాని అన్నారు. ఇంకా ఎక్కువ మాట్లాడితే డౌట్ వస్తుందేమో అని సరే వస్తాను అన్నాను. సరే సుషిని కూడా తీసుకురా అన్నారు. ఒక్క నిమిషం సౌండ్ లేదు నాకు. ఎందుకు అది అన్నాను. అదేంటి అది డ్రెస్ తీసుకుంటుంది, తను మన ఇంట్లో అమ్మాయి కదా అన్నారు. దేవుడా చచ్చాం అనుకుని సరే అన్నాను. విక్రమ్కి కాల్ చేసి చెప్పాను మా నాన్న ఫోన్ కాల్ మ్యాటర్. ప్రియని రూమ్మేట్స్తో రూమ్లో వదిలితే సేఫ్ కాదు, పోనీ మాతో తీసుకెళ్తే కవర్ చేయలేం, ఎట్లారా అన్నాను విక్రమ్తో. ఆగు రోహిత్కి కాల్ చేస్తాను అని నన్ను కాన్ఫరెన్స్లో పెట్టాడు విక్రమ్. మా బావకి విషయం చెప్పాడు విక్రమ్. తీసుకొచ్చే తనని, నేను ఒక 5 మినిట్స్లో అక్కడుంటాను, ప్రియా కూడా షాపింగ్ చేయాలి అన్నాడు బావ. సరే అని నేను కాల్ కట్ చేశాను. ప్రియా, సుషి నేను రెడీ అయ్యాం. బావ వచ్చాడు. విక్రమ్కి బైక్ ఇచ్చేసి తను కారు తీసుకున్నాడు. నువ్వు వచ్చేయ్ అన్నాడు విక్రమ్ని. వద్దు, మళ్ళీ ఆ అమ్మాయిలకి మ్యాటర్ తెలియదంట, ఎవడన్నా వస్తే టెన్షన్ పడతారు, నేను ఉంటా అన్నాడు బావతో. సరే మనం రేపు షాపింగ్ చేయొచ్చు అన్నాడు బావ విక్రమ్తో. నేను బావ front seat, Sushi Priya back సీట్లో. సుషి ఏమంటున్నాడు మీ బావ అని బావ అడిగాడు. ఏం లేదన్నయ్యా మామూలే అంది అది. ఇంట్లో చెప్పావా అని అడిగాడు. లేదు ధైర్యం సరిపోట్లేదు అన్నది బాధగా. ఒప్పుకుంటే వాళ్ళ ముందు, ఒప్పుకోకపోతే మా ముందు జరుగుతుంది మీ పెళ్ళి అన్నాడు నవ్వుతూ. మా నాన్న నాకు సంబంధాలు చూస్తున్నాడన్నయ్యా, ఈ హాలిడేస్కి ఇంటికి వెళ్ళాలన్న భయమేస్తుంది అన్నది అది. ఏదైనా ప్రాబ్లం అయితే నాకు చెప్పు, నేనొచ్చి మాట్లాడతాను అన్నాడు. ప్రియ మొదలెట్టింది ఇంకా. వావ్ సుషి, నీ మ్యారేజ్కి మేము వస్తాం అంది తనని దగ్గరికి లాక్కుంటూ. నవ్వాం అందరం. అందరికీ పెళ్లి చేస్తున్నావు, నీ పెళ్ళి ఎప్పుడు రోహిత్ అంది ప్రియ. సైలెంట్ అయిపోయాడు. వాడి ఫేస్ మాడిపోయింది. నా వైపు కోపంగా చూస్తూ కారు స్పీడ్ పెంచేశాడు. ప్రియ దెబ్బకి సైలెంట్ అయిపోయింది. షాపింగ్ మాల్ వచ్చేసింది. సుషి నువ్వు వైషు వెళ్ళండి, ప్రియా నేను కారు పార్క్ చేసి వస్తాం. మామ వాళ్ళు అడిగితే నేను ఇప్పుడే వస్తానని వెళ్ళాడు అని చెప్పండి అన్నాడు. నేను కోపంగా దిగి వెళ్ళిపోయాను. సుషి నా వెనకే వచ్చింది. అక్కకి కాల్ చేశాను, ఎక్కడున్నారు అని. థర్డ్ ఫ్లోర్లో అంది. మా బ్యాడ్ లక్, ఆ రోజు ఆ షాపింగ్ మాల్లో లిఫ్ట్ ఆగిపోయిందట. చచ్చినట్లు స్టెప్స్ ఎక్కి వెళ్ళాము. అందరూ ఉన్నారు. మా పెద్దమ్మ కూడా వచ్చింది. ఎలా ఉన్నావు అంది మా అక్క. నేను వెళ్ళి 2 రోజులే అయ్యింది, 1 మంత్ కాదే అన్నాను. ముఖం తిప్పుకుంది అది. అందరూ సుషీని విష్ చేశారు. మా పెద్దమ్మ ఏంటే అక్క ఎంగేజ్మెంట్ పెట్టుకుని ఇంట్లో లేకుండా తిరుగుతున్నావంది. అబ్బా పెద్దమ్మ నీకు ఆ స్టోరీ అంతా చెప్తానులే అన్నాను. ఇంతలో అత్త సుషిని నువ్వు ఇంటికొచ్చేయొచ్చు కదా, దీన్ని ఎందుకు రమ్మన్నావు అంది. ఇదే ఇల్లంతా హడావిడిగా ఉందని వచ్చేసింది అంటే చదువుకోవాలని అంది అది. నన్ను చెవి పట్టుకుని లాగి అత్త నువ్వు ఇటు రావే, నా కొడుకుని సగం నువ్వే చెడగొడుతున్నావు అంది సంబంధం లేని టాపిక్ ఎత్తుతూ. అబ్బో వాడు అమాయకుడు, నేను చెడగొడుతున్నానా అన్నాను అత్తతో. నాతో చెప్పావా వాడు రేస్కి వెళ్ళాడని, పైగా తోడుగా వెళ్తావా అంది. వదిలే అక్క దాన్ని అని వైషో సుషి మీరు ఇద్దరూ నచ్చిన డ్రెస్సులు తీసుకోండి, వైషో నీ బర్త్డే డ్రెస్ కూడా తీసుకో అన్నాడు డాడీ. ఇప్పుడెందుకు ఆంటీ నాకు అంది సుషి మమ్మీతో. నోరు మూసుకొని తీసుకో, రేపు ఇద్దరు కాలేజీ నుంచి ఇంటికొస్తున్నారు, సాటర్డే కాలేజ్కి లీవ్ పెట్టేస్తున్నారు అంది కోపంగా. అంతే, ఇద్దరం మాట్లాడకుండా నచ్చిన డ్రెస్సులు తీసుకొని ట్రయల్ రూమ్లోకి వెళ్ళాము. మా లేడీస్ గ్యాంగ్ అంతా సారీ సెలక్షన్లో ఉన్నారు. డాడీ మామ జెంట్స్ సెలక్షన్స్లో ఉన్నారు. ఈలోగా బావ నాకు కాల్, ఫస్ట్ ఫ్లోర్కి రమ్మని. సుషీకి చెప్పి వెళ్ళాను. ప్రియా బావ కౌంటర్ దగ్గర ఉన్నారు. వైషు ప్రియని తీసుకెళ్ళి వెళ్ళి పెళ్లి సారీ తీ అన్నాడు. సరే అన్నాను. రేపే వీళ్ళ పెళ్లి రిజిస్టర్ ఆఫీస్లో వస్తావా అన్నాడు. రావాలా అన్నాను. సరే నీ ఇష్టం అన్నాడు బావ. సరే అని ప్రియా నేను వెళ్ళాం పైకి. సుషికి కాల్ చేశాను, మమ్మీ వాళ్ళు ఎక్కడా అని. వాళ్ళు జెంట్స్ సెలక్షన్స్కి వెళ్ళారు అంది. సరే అక్కడే ఉండు, ప్రియని తీసుకొస్తున్నాను అన్నాను. వెళ్ళాం. రా ప్రియకి సారీ సెలెక్ట్ చేయాలంట అంటే వచ్చింది సుషి. ప్రియ సెలెక్ట్ చేసుకో అన్నాను. తను అవ్వనివ్వదే, అరగంట పైన అయ్యింది. మమ్మీ వాళ్ళు వచ్చేస్తారేమో అని నాకు టెన్షన్. ఈ హడావిడిలో ఏం సెలెక్ట్ చేసుకున్నానో కూడా తెలియదు నాకు. అన్నీ సుషికి ఇచ్చేశాను మమ్మీకి ఇవ్వమని. ఇంతలో బావకల్ అయ్యిందా అని. ప్రియా త్వరగా కింద బావ అరుస్తున్నాడు అన్నాను. తను ఫైనల్ చేసింది. పద అని సుషిని మేనేజ్ చేయమని వెళ్ళాము కిందికి. బావ బిల్ పే చేశాడు. మరి బ్లౌజ్ అంది ప్రియ నాతో. ఇక్కడుండవు వేరే చోట తీసుకుందాం అన్నాను. ఎక్కడా అది అన్నాడు బావ. పక్కనే 2 షాప్స్ తర్వాత అన్నాను. నువ్వు వెళ్ళి తెచ్చేయ్ అని బావ ఏటీఎం కార్డు ఇచ్చాడు. పిన్ మనకి ఆల్రెడీ తెలుసు. వెళ్ళక తప్పుతుందా? ఈరోజు నాకు బీభత్సమైన రన్నింగ్. తీశాను. తన సైజ్ తెలియదే నాకు. బావకి ఫోన్ చేసి ప్రియకి ఇమ్మన్నా. సైజ్ చెప్పింది తను. నా అవస్థ చూసి ఓనర్ తనే సెలెక్ట్ చేసి ఇచ్చింది. బిల్ పే చేసి వచ్చేశాను. ప్రియని కారులో కూర్చోమన్నాడు బావ. నాతో తను పార్లర్కి వెళ్తుందట తీసుకెళ్ళు అన్నాడు. నేనా? నేను వెళ్ళను పార్లర్కి అన్నాను. పోనీ నన్ను తీసుకెళ్ళమంటావా అన్నాడు సీరియస్గా. స్వీటీకి కాల్ చేయి అన్నాను. ఇప్పుడు తనని ఇన్వాల్వ్ చేయాలా? హ్యాండ్ ఇవ్వటంలో ఫస్ట్ ఉంటావు అన్నాడు కోపంగా. ఇంకా చేసేది లేక విజయ్కి కాల్ చేసి స్వీటీని రమ్మని చెప్పాడు. టైం 7:30 ఇప్పటికే. నాకు సుషి కాల్ చేసింది పైకి రమ్మని, మా మమ్మీ పిలుస్తుందని. స్టెప్స్ ఎక్కుతూ వెళ్ళాను థర్డ్ ఫ్లోర్కి. పైకి వెళ్ళగానే తిట్లు, ఎక్కడికి పోయావు అని. ఏదో కొందామని వెళ్ళా అని కవర్ చేశాను. బావ ఏడి అని డాడీ అడిగాడు. పనుంటే వెళ్ళాడు, వచ్చేస్తా అన్నాడు అన్నాను. సరే అని తీసుకున్నారా ఇద్దరు, మాకిచ్చేయండి ఇంటికి తీసుకెళ్తాం అన్నారు. ఇచ్చేశాం. కిందికి వస్తున్నారు. డాడీ అంటే బావ వెళ్ళిపోయాడు కారు దగ్గరికి. డాడీ బిల్ పే చేశాడు. బావకి ఫోన్ చేయి రమ్మని అన్నాడు డాడీ.
వస్తాడంట, మమ్మల్ని ఇక్కడే వెయిట్ చేయమన్నాడు, మీరు వెళ్ళండి మేము ఉంటాం అన్నాను. ఒక్కళ్ళే ఏముంటారు అన్నారు డాడీ. బాబు చాలామంది ఉన్నారు ఇక్కడ, నడవండి పనులున్నాయి అంది అత్త డాడీతో. ఇంతలో స్వీటీ వచ్చింది. మా వాళ్ళని చూసి బయట ఆగిపోయింది. సరే అని కదిలారు డాడీ వాళ్ళు. మాకు బాయ్ చెప్పి వెళ్ళారు వాళ్ళు. స్వీటీ వచ్చింది. సుషికి తనకి ఒకరినొకరిని ఇంట్రొడ్యూస్ చేశా. సరే రోహిత్ అన్న ఇక్కడ అంది స్వీటీ. వచ్చారు ఈలోగా. బావ ప్రియని స్వీటీని స్కూటీ మీద పార్లర్కి తీసుకెళ్ళమని చెప్పాడు. వాళ్ళు వెళ్ళారు. సుషి నా చెవిలో తనకి ఈ టైంలో పార్లర్ వెళ్ళటం అంత అవసరమా అంది. ఏం చేస్తాం అన్నాను నేను. సరే రండి మనం కొన్ని కొనాలి అని అన్నాడు మాతో. సరే అన్నాం. వైషు పెళ్ళికి ఏం కొనాలి థింగ్స్ అన్నాడు. నాకేం తెలుసు అన్నాను. నీకు ఏం తెలిసే అని తిట్లు ఆపుకున్నాడు. సుషి అందుకుని పూలదండలు, ప్రియకి పువ్వులు, బ్యాంగిల్స్ అని లిస్ట్ చెప్పింది. అది బెస్టే నీకన్నా అన్నాడు నాతో. అన్నీ కొన్నాం. సుషిని నన్ను రెస్టారెంట్కి తీసుకెళ్లాడు. అయిపోగానే స్వీటీ ప్రియని అక్కడికి రమ్మన్నాడు. బావా ఇంతకీ మంగళసూత్రం తీసుకున్నావా అని అడిగాను తింటూ. అసలు ఆ మ్యాటరే మర్చిపోయానే, అంత ఐడియా లేదు అని వెంటనే విక్రమ్కి చెప్పాడు కొనమని. కాల్ కట్ చేశాడు. ఈ నైట్కి జాగ్రత్తగా ఉండండి, రేపటికి ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది అన్నాడు మాతో. బాబోయ్ పారబోయ్ చేసుకుంటే ఇంత టెన్షనా అంది సుషి. నీకు ఇప్పుడు ఈజీ అయిపోతుందిలే నీ పెళ్ళికి అన్నాడు నవ్వుతూ. వైషు రేపు మీరు కాలేజీకి వెళ్ళిపోండి, అక్కడికి రావటం అంత సేఫ్ కాదు అన్నాడు. సరే అన్నాను. నీ పవర్ బ్యాంక్ ఇవ్వు తెచ్చావా అన్నాడు. హా అని ఇచ్చాను. ట్రైన్ టికెట్స్ తాత్కాలంలో బుక్ చేశాడంట. వాటి స్టేటస్ చూశాడు. అయిపోయింది కన్ఫర్మ్ అన్నాడు. ఎక్కడికి పంపుతున్నావు అన్నాను. చెన్నై అన్నాడు. మరి వాళ్ళు ఎలా అన్నాను. ఆకాష్ కెనడాలో ఉంటున్నాడు కదా, ప్రియా అక్కడికి వెళ్తుంది, తనకి జాబ్ వచ్చింది అక్కడ లాస్ట్ మంత్లో, వీసా కూడా వచ్చింది, మొత్తానికి అన్నీ రెడీగా ఉన్నాయి, 10 డేస్లో వెళ్ళిపోతున్నారు కెనడా ఇద్దరు అన్నాడు. ఎప్పుడు ప్లాన్ చేశావు ఇదంతా అన్నాను. యుఎస్లో ఉండగానే అన్నాడు. కోపంగా చూశాను. నవ్వుకున్నాడు వాడు. మన ఇంట్లో పెళ్లి పెట్టుకుని ఇప్పుడు వాళ్ళ పెళ్లి చేయటం అవసరమా అన్నాను. హలో జాను పెళ్లి ఫిక్స్ కాకముందే వేశాం ఈ స్కెచ్ అన్నాడు. ఇంతలో స్వీటీ ప్రియా వచ్చారు. వాళ్ళకి ఆర్డర్ ప్లేస్ చేశాడు బావ. Thanks Sweety అన్నాడు బావ. పర్లేదన్నయ్యా, మాది ఇంట్లో ఒప్పుకోకపోతే ఇలాగే చేయాలి నువ్వు అంది తను. నేను నవ్వు ఆపుకొని, బావా స్పెషల్ మ్యారేజ్ బ్యూరో ఇలాంటి రిస్కీ పెళ్లిల కోసం స్టార్ట్ చేద్దామా, అప్పుడు రిస్కీ మ్యారేజ్ చేసుకునే వాళ్ళందరూ నీ దగ్గరికి వస్తారు అన్నాను. కోపంగా చూశాడు నన్ను. అయ్యిందా అన్నాడు అందరినీ. హా అన్నాము అందరం. సరే వెళ్దాం రండి అన్నాడు. మళ్ళీ స్వీటీకి thanks చెప్పాడు. జాగ్రత్తగా ఇంటికి వెళ్దామని చెప్పాడు బావ. ఇంకా మేము నలుగురం బయలుదేరాం. మమ్మల్ని సుషి రూమ్ దగ్గర డ్రాప్ చేశాడు. వాళ్ళని లోపలికి వెళ్ళమన్నాడు. నన్ను ఆగమన్నాడు. నేను ఆగాను. ఇంతలో విక్రమ్ అన్న వచ్చాడు. ఉండరా మేం బయటికి వెళ్ళి వస్తాం అన్నాడు బావ తనతో. బైక్ ఇవ్వమన్నాడు అన్నని. ఇచ్చాడు విక్రమ్.
రా ఎక్కు అన్నాడు నన్ను బావ. ఏ మళ్ళీ ఏం మర్చిపోయావు అన్నాను ఎక్కుతూ. సైలెంట్గా ఉన్నాడు వాడు ఏమీ చెప్పకుండా. హాస్పిటల్కి తీసుకెళ్లాడు. వీడు ఇంత టెన్షన్లో కూడా వీణని గుర్తుపెట్టుకున్నందుకు చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఇద్దరం వెళ్ళాం లోపలికి. సుకన్య ఆంటీ ఇంకో ఇద్దరు ఐసీయూ బయట నుంచొని ఉన్నారు. ఆంటీ నన్ను చూసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యింది. ఆపరేషన్ సక్సెస్ వైషు అంది ఆంటీ ఆనందంతో. Thanks దేవుడా అనుకున్నాను మనసులో. వెంటనే నన్ను బావ లోపలికి వెళ్ళమన్నాడు. వెళ్ళాను నేను. వీణ కళ్ళు మూసుకొని ఉంది. తన పక్కన కూర్చున్నాను నేను. తన హ్యాండ్ పట్టుకున్నాను నేను. అంతే, తను కళ్ళు ఓపెన్ చేసి చూసింది. Thanks అక్క అంది నవ్వుతూ చాలా సైలెంట్గా. నవ్వాను నేను. నొప్పిగా ఉందా అని అడిగాను. కొంచెం ఉంది అక్క అంది తను. ఇంకేం ప్రాబ్లం లేదు నీకు, ఆ దేవుడే నిన్ను సేవ్ చేశాడు అన్నాను. ఆ అంది. అక్కని అడిగానని చెప్పు అంది. తప్పకుండా పెళ్ళికి వస్తావు కదా అన్నాను నేను తనతో. ఆ వస్తానక్క అంది. సరే వెళ్తాను వీణ అన్నాను. దానికి సరే అంటూ వీణ తల ఊపింది. బయటికి వచ్చేసాం నేను. ఇక వెళ్దామా అన్నాడు బావ. సుకన్య ఆంటీకి బాయ్ చెప్పి వెళ్ళిపోయాం. అప్పటికే 11 అయింది టైం. మరి తర్వాత ఏం జరగబోతుందో తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ చూడాల్సిందే. మీకు ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.